Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి గురుకుల బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థినుల దుస్థితి. వినూత్న రీతిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో దూసుకుపోతున్న మల్లారెడ్డి. మంత్రి కొండ సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు. పాలకుర్తి మండలంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. మద్యం బాటిళ్లను ధ్వంసం చేసిన పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం అద్దెపల్లి జనార్దన్ ఇంటికి సీట్ అధికారులు. కల్తీ మద్యం కేసులో అద్దెపల్లి జనార్దన్ ఇంటికి వచ్చిన సీట్ ఎక్సైజ్ మరియు స్థానిక ఇబ్రహీంపట్నం పోలీసులు జనార్దన్ కుటుంబ సభ్యులను ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సీట్ అధికారులు పలు కోణాల్లో ఎంక్వైరీ చేసినట్లు సమాచారం. ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా విచారణ జరుగుతున్నట్లు సమాచారం. అద్దెపల్లి జనార్దన్, జగన్మోహన్ రావు ఇండ్లలో కొనసాగుతున్న అధికారుల సోదాలు. ల్యాప్టాప్లో కీలక ఆధారాలు సేకరించే పనిలో అధికారులు. పల్నాడు జిల్లా మద్యం బాటిళ్లను ధ్వంసం చేసిన పోలీసులు. గత కొన్నేళ్లుగా దాచేపల్లి పిఎస్ పరిధిలో అక్రమంగా రవాణా చేస్తున్న మద్యాన్ని పట్టుకున్న పోలీసులు రెండు వేల లీటర్ల మద్యం బాటిల్స్ రోడ్డు రోలర్తో తొక్కించి ధ్వంసం.
అక్కడ ఉన్న మాకు రా.
అన్న కుమార్ అన్న.
అక్కడ ఉన్న మాకు రా.
అన్న కుమార్ అన్న.
అక్కడ ఉన్న మాకు రా. అన్న కుమార్ అన్న. అక్కడ ఉన్న మాకు రా. అన్న కుమార్ అన్న. అక్కడ ఉన్న మాకు రా. అన్న కుమార్ అన్న.
కాంగ్రెస్లో దుమారం. మంత్రి కొండ సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు. మా ఇంటికి ఎందుకు వచ్చారంటూ పోలీసులతో కొండ సురేఖ కూతురు కొండ సుష్మిత. కొండ సురేఖ ప్రైవేట్ ఓఎస్డీ సుమంత్ కోసం నిన్నటి నుండి గాలిస్తున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు సుమంత్ కొండ సురేఖ ఇంట్లో తలదాచుకున్నట్టు సమాచారం ఉండటంతోనే మంత్రి ఇంటికి పోలీసులు వెళ్తున్నట్లు తెలుస్తుంది. నిన్న సుమంత్ను బాధ్యతల నుండి తప్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని సార్, ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పాను సార్, ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
ఉమ్. ఉమ్. చెప్తారు మేడం, మీరు ఆయన ఉంటే చెప్తారు. ఆయన ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారంటుందా మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చింది?
నాకు సిస్టమ్ చేంజ్ అవుతుంది.
అంటే ఎవరు ఇచ్చింది?
ఎప్పుడు చేస్తే నాకు తెలుసు కదా మేడం.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే ఎవరు వాళ్ళు చెప్పారు.
తాటసు మూలల్లో ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేశారో తెలుస్తుంది మేడం, ఉంటే చెప్తే మాట్లాడతారు.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అది చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మరి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్?
ఆయన
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ చూసి చూసి వస్తున్నాం.
ఏమో మాట్లాడతారు.
నా లేదు, you have come to my house, you come to నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి.
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్.
మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను మేడం. అంతే మేడం, పర్లేదు.
యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినా కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. మీ నువ్వైనా అనండి,
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావా అని పిలవండి. మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపైనా పర్లేదు ఉంటా సార్.
చేస్తాను.
చేరియండి, రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
రేవంత్ రెడ్డి సన్నిహితుడు రోహిన్ రెడ్డి ఆఫీస్లో డబ్బుల కోసం గన్పెట్టి బెదిరింపులు. ఫిర్యాదు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓఎస్డీ సుమంత్ను ఇంట్లో దాచిపెట్టిన కొండ సురేఖ కూతురు సుస్మిత. సుమంత్ను అరెస్ట్ చేసేందుకు కొండ సురేఖ సుష్మిత ఇంటికి వచ్చిన టాస్క్ ఫోర్స్ పోలీసులు. టాస్క్ ఫోర్స్ పోలీసులను అడ్డుకున్న కొండ సురేఖ కూతురు సుష్మిత. నిందితుడు సుమంత్ను పోలీసులు అరెస్ట్ చేయకుండా కారులో ఎక్కించుకుని ఇంటి నుంచి తీసుకెళ్లిపోయిన మంత్రి కొండ సురేఖ.
అసలు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you. ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు please come here, I tell you.
మీరు చెప్పండి చెప్పండి మీరు చెప్పండి చెప్పండి మేడం, మీరు చెప్పండి.
ఎందుకనంటే సీఎంఓ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో. టీవీ నైన్. రోహిన్ రెడ్డి.
రోహిన్ రెడ్డి
ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర.
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అనరు. సరే, బెదిరించుడు అంటే ఎక్స్టార్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
పోలీసులు నా ఇంటిని చుట్టుముట్టారు. కార్యకర్తలు మనోధైర్యం కోల్పోవద్దు, మాకు సపోర్టుగా ఉండండి, మేము మిమ్మల్ని కాపాడుకుంటామని కొండ సుష్మిత అన్నారు.
ఛార్జింగ్ అయిపోతుంది ఛార్జింగ్ అయిపోతుందండి. నేను యాక్చువల్లీ ఇక్కడ మన మీద కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండు వర్గం అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు. దీంట్లో కడియం శ్రీహరి భాగస్వాములు, అందరూ వరంగల్ అందరూ భాగస్వాములు అండి. బసవరాజ్ సారయ్య, గుండు సుధారాణి వీళ్ళందరూ భాగస్వాములు. మీరు ఎటువంటి సంకోచం పెట్టుకోకండి, దయచేసి చెప్తున్నాను. కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత కొండా దంపతులది, కొండా కుటుంబాన్ని. ఎప్పుడూ మేము కార్యకర్తల వెనకాల ఉంటాము. మాకు పదవులు శాశ్వతం కాదు, పైసలు శాశ్వతం కాదు. మేము నిబద్ధతతో పనిచేస్తాము, కార్యకర్తలకి వెనకాలండి చేస్తాము. మీరు దయచేసి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మళ్ళీ లైవ్ లోకి వస్తానండి. ఇక్కడ చాలా అల్లరి అల్లరిగా ఉంది. చుట్టూ మొత్తం పోలీసులు పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను. ఇంట్లో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. ఇప్పుడు అమ్మ కూడా లేదు, నాన్న లేడు ఇక్కడ, అమ్మ లేదు. నేను ఒక్కదాన్నే ఇంత పెద్ద ఇంట్లో ఒక పోలీసుల ప్రహారీ మధ్యలో ఉన్నాను. మేమేం తప్పు చేశామనేది కూడా తెలియట్లేదు అసలు. ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలియట్లేదు. మేం ఫైటర్స్, మీ అందరికీ తెలుసు. నేను ఇంకా నేను ఎట్లాంటి ఫైటర్నో మీ అందరికీ తెలుసు. నేను ఈ సిచ్యువేషన్ ని డెఫినెట్లీ ఫైట్ చేస్తా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫైట్ చేసి చేసి ఉన్నా. ఇవాళ కూడా నేను ఇట్లనే ఫైట్ చేస్తా. ఇవాళ కూడా ఎవడు ఎట్లు ఎంత ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా నన్ను ఎవరు ఏం బీకలేరు, ఏం చేయలేరు. నేను ఇక్కడనే ఉంటా. ఎవరైనా నన్ను తీసుకపోతే మాత్రం మీరు దయచేసి దాన్ని ఖండించాలని, తీవ్రంగా ఖండించాలని నేను కోరుకుంటున్నా తప్పితే ఇంకా అట్లాంటిది ఏం లేదు. దయచేసి మీరందరూ మా అండ ఉంటారు అని చెప్పి నేను మీ మీకు చెప్తాను. మాకు సపోర్ట్ చేయండి. మీకు మీకు మీ అండదండలో మీకు కంపల్సరీగా తోడుంటామండి. Thank you.
A P పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, అర్చకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్న ప్రధాని దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అనంతరం సుమారు యాభై నిమిషాల పాటు ఆలయాన్ని ప్రధాని సందర్శిస్తారు.
ఇంత క్లియర్గా చూడొచ్చు బొక్కల తొంగి చూసి. ఇంత క్లియర్గా చూడొచ్చు బొక్కల తొంగి చూసి.
గొడ్డు కారంతో ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారు. నీళ్లు రాక స్నానాలు కూడా చేయడం లేదని గురుకుల విద్యార్థినుల ఆవేదన. వంట మనుషులు లేకుంటే తామే వంట చేసుకుంటున్నామని వెల్లడి. కుక్క చనిపోతే కూడా రెండు రోజులు తీయలేదని, పాములు వస్తే తామే చంపేస్తున్నామంటూ గురుకుల విద్యార్థుల ఆవేదన. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి గురుకుల బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల దుస్థితి.
లేదు, మేడం వాళ్ళే వండి పెడుతుర్రు. నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం. వాష్రూమ్స్ బాగాలేదు, డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది, కుక్కలు అవన్నీ గ్లీజ్ చేస్తున్నాయి. క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెటరీస్ అన్ని గ్లీజ్ గ్లీజ్గా చేస్తున్నాయి. మేము నిన్న బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ప్రాబ్లమ్ చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు.
ఇంకా ఇగో ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తుర్రు. నిన్న కూడా రెండు మూడు గిన్నెల అన్నం పారేసిర్రు, అంత ఉడకలేదు.
ఉమ్.
పొద్దునైతే కొంచెం మెత్తగానే అయిపోయింది, ముద్దలు ముద్దలు వచ్చేసింది.
సార్ ఇంకా బియ్యం బియ్యం ఉండే సార్.
అయినా మేము అన్నం తినేసినాం. కానీ మెమోలు ఉన్నట్టు ఏం పెడతలేదు. రోజు కిచడి, జీరా రైస్, ఇంకా సాంబార్, ఎప్పుడెప్పుడు కారం పెడతారు. ఉప్మా కూడా ఉప్మా కూడా పెడుతుండే, ఇప్పుడు అది కూడా పెడతలేరు.
ఉప్మా కూడా పెడతలే సార్ ఇప్పుడు కూడా.
ఒకరొకరు ఉమ్.
అయితే ఆ డైనింగ్ హాల్ కూడా
ఎగ్స్ ఎగ్స్ కూడా రాలేదు సార్, గుడ్లు కూడా రాలేదు.
ఉమ్. కుక్ కుక్
ఈ వీక్ లో అయితే నిన్న ఎగ్స్ ఇచ్చిర్రు.
కుక్కలు చచ్చిపోయినాయి సార్, కుక్కలు చచ్చిపోయినా ఎత్తేటోడు లేడు సార్ మాకు.
ఇంకా మాకు వాచ్మెన్ నిన్న ముందర డార్మెటరీలో ఒక
కుక్క చచ్చి
సార్ నిన్న
కుక్క చనిపోయింది, ఒక కుక్క చనిపోయింది.
ఒకరొకరు ఒకరొకరు మాట.
అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిపించారు. కానీ అది రెండు రోజుల నుంచి అలానే చనిపోయి ఉంది.
రెండు రోజులు ఉన్నదా చనిపోయి?
ఆ రెండు రోజుల నుంచి చనిపోయి ఆనే ఉంది.
లైట్ లేదు, ఫ్యాన్ లేదు సార్, మేము చీకట్లోనే పండుకుంటున్నాం.
మా రూమ్ లో మేమైతే హాల్లో పండుకుంటున్నాం. నిన్న ఒక అది చెవులో పోతుంది ఆ పురుగు చంపినాం.
ఉహు.
నిన్న ఒకటి ఆ రూమ్ దగ్గర కూడా పాము చంపినాం ఒకటి.
ఇంకా లైట్స్ లేవు సార్ మా దగ్గర.
లైట్స్ ఆ పెద్ద లైట్ వేపియండి అంటే అటు నుంచి అటు నుంచి రావాలి అటు
గ్రౌండ్ లైట్స్ కావాలి సార్ మాకు.
వాష్రూమ్స్ పోవాలంటే కూడా బాత్రూమ్
నుంచి రావాలని చెప్పేస్తున్నాం హెచ్ఎం సార్.
ఇంకా వాటర్ కూడా రావాలి సార్ మాకు.
చాలా గలీజ్గా ఉన్నాయి సార్.
ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్నానమే చేయలేదు. అందరు వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్ నిన్ననే వేయించారు కానీ సార్ ఇంకా
ఆ సంపులోకి వెళ్ళి వాటర్ మోసుకొని పోతాం సార్ బాత్రూమ్
స్టమక్ పెయిన్ అయితే సార్, చిన్న చిన్న
లోపల నుంచి తీయాలి
నర్స్ మేడం కావాలి సార్.
పిల్లలు పెద్ద పెద్ద
వాటర్.
నైట్ నైట్ టైం మాకు నర్స్
బకెట్లు వేసుకొని పోతున్నారు సార్.
నర్స్ వాచ్మెన్ కూడా లేడు.
మేడం కావాలి సార్. ఇంకా వాచ్మెన్ కూడా కావాలి సార్ మాకు.
వాచ్మెన్ ఉంటారు కానీ అది ఎప్పుడు.
హన్మకొండ జిల్లా కేంద్రంలో ఉన్న కొండ సురేఖ నివాసం వద్ద మంత్రులకు ఇవ్వాల్సిన కనీస భద్రతతో పాటు అవుట్ పోస్టును కూడా తొలగించిన పోలీసులు.
మంత్రిపై అవుట్.
గూగుల్ పెట్టుబడులతో విశాఖ రూపురేఖలు మారబోతున్నాయని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. కేవలం డేటా సెంటర్ మాత్రమే కాక ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు విశాఖకు వస్తున్నాయని తెలిపారు.
India single largest F D I investment in history, సుమారుగా పదిహేను బిలియన్ డాలర్స్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది. ఇది Google's largest data center outside of U S, the largest data center. ఇదేంటంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు. మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి, ఎస్, ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉందని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తాం జరిగింది. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు, భారతదేశం గెలిచింది. గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో, అది ఈ గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చుకోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే twenty five times multiplier effect ఉంటుంది ఈ పెట్టుబడుల వల్ల, ట్వంటీ ఫైవ్ టైమ్స్. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది. ఈ ఒక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం పేడపల్లిలో జర్మనీ ప్రత్యేక బృందం పర్యటించింది. అక్కడ అమలవుతున్న ప్రకృతి వ్యవసాయ విధానాలతో పాటు రైతులు పండిస్తున్న పంటలు, వాడుతున్న ఎరువులు తదితర అంశాలను రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, కలెక్టర్ శ్యాంప్రసాద్ ఈ సందర్భంగా జర్మనీ ప్రత్యేక బృందానికి వివరించారు.
Is the red sandy soil, not a loam. And we are getting the due to we are uh, apply the this one. This is the pulse powder. Water ten kilograms of the uh, cow dung. This is the crop period. This is
You you just you cut it and then you give it as fodder or what?
no, no.
Fifty thousand profit.
It's the profit is better. It's much better.
ఐదు ఎకరాలు ఉందన్న, ఇది రెండు ఎకరాలు ఉంది. Two years.
రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం దక్కింది. లైఫ్ సైన్సెస్ రంగంలో ఆసియా నుండి పసిఫిక్ ప్రాంతంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పరిగణించే ఆస్ట్రేలియా బయోటెక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదులో కీలకోపన్యాసం చేసే అవకాశం లభించింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియా లైఫ్ సైన్సెస్ అత్యున్నత నిర్ణాయక సంస్థ ఆస్ట్రేలియా బయోటెక్ విక్టోరియా రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త నిర్వహణలో మెల్బోర్న్లో జరగనున్న ఈ ప్రతిష్టాత్మక సదస్సులో భారత్ నుంచి ప్రసంగించే అవకాశం ఆయనకు మాత్రమే దక్కింది. రెండేళ్లలో తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగం సాధించిన పురోగతి, భవిష్యత్ ప్రణాళికలు, అవకాశాలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అనుకూలతలపై ఆయన ప్రసంగించనున్నారు. ఆస్ట్రేలియా కాన్సుల్ జనరల్ హిల్లరీ మెగ్గీచి బుధవారం మంత్రి శ్రీధర్ బాబును ప్రత్యేకంగా కలిసి ఆహ్వానించారు. సీఎం రేవంత్ రెడ్డి మార్గనిర్దేశంలో గ్లోబల్ ఫార్మా బయోటెక్నాలజీ మెడిటెక్ ఆవిష్కరణ హబ్గా తెలంగాణను తీర్చిదిద్దేందుకు మంత్రి శ్రీధర్ బాబు చేస్తున్న కృషిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు. ఆస్ట్రేలియా తెలంగాణ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు చొరవ చూపాలని కోరారు. ఉద్యోగాల పేరుతో ఆళ్లగడ్డలో భారీ మోసం. ఒక్కొక్కరి నుంచి మూడు పాయింట్ యాభై లక్షల వసూలు చేసిన టీడీపీ నాయకులు. పురుగుల మందు డబ్బాలతో ఆళ్లగడ్డలో నిరసన వ్యక్తం చేస్తున్న బాధితులు. బాచిరెడ్డి వీరారెడ్డి, ఆయన అల్లుళ్ళు రాజారెడ్డి, సింగతల మహేష్ రెడ్డి, బాచిరెడ్డి ప్రణతిరెడ్డి, బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వసూళ్ల పర్వం. నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి నుంచి మూడు పాయింట్ యాభై లక్షలు మరియు వీరారెడ్డి అనే వ్యక్తి మరో పది చొప్పున వసూలు. పోలీసులు తమ నుంచి కంప్లైంట్ కాపీ కూడా తీసుకోవడం లేదని బాధితుల ఆవేదన. డబ్బులు ఇచ్చే వరకు కదిలేది లేదని, బలవంతంగా తరలించాలని చూస్తే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిక. మోసం చేసి మా దగ్గర వసూలు చేసిన డబ్బులు చెల్లించే వరకు నిరసన కొనసాగిస్తాం. బలవంతంగా తమను తరలించాలని చూస్తే ఆత్మహత్య చేసుకుంటామని బాధితుల హెచ్చరిక.
బాచిరెడ్డి వీరారెడ్డి మరియు వాళ్ళ అల్లుళ్ళైన రాజారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు బాచిరెడ్డి రాజారెడ్డి వాళ్ళ భార్య ప్రణతి రెడ్డి మరియు బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేలు మరియు మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి పదివేలు వసూలు చేశారు. ఎందుకు? మూడు సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము, నెలకు నలభై వేలు మీకు ఉద్యోగం ఇప్పిస్తామని ఇంటింటి దగ్గరికి వెళ్లి ఇంట్లోని ఆడవాళ్లను ప్రలోభాలు పెట్టి వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి ఇల్లు కొంప వాకిలి అన్ని తాకట్టు పెట్టి మూడు లక్షల యాభై వేల డబ్బులు మరియు ఆయన పదివేలు కమిషన్ గా తీసుకున్నారు. గత పది రోజుల నుండి ఆల్రెడీ ఇక్కడ సింగ ఎవరిది ఎల్లనూరు దగ్గర కంప్లైంట్ ఫైల్ చేశారని అంటున్నారు. ఇదే కంప్లైంట్ మేము ఇవ్వడానికి వెళ్తే ఎల్లనూరులో కంప్లైంట్ తీసుకోలేదు. నిన్న సాయంత్రము నిన్న సాయంత్రం ఇదే దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లేకి వెళ్తే, ఇదే సభ్యులకు దొర్నిపాడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఎవరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. అక్కడి నుండి అదే బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను పోలీస్ స్టేషన్ కు వస్తే పోలీసుల సమక్షంలో వాళ్ళను సిఐ ఆఫీస్ దగ్గరికి తీసుకుని వెళ్లారు. మేము కూడా అక్కడికి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడానికి కోరగా అక్కడ ఎవరు ఎటువంటి కంప్లైంట్ తీసుకోలేదు. మేము తీసుకోము అని చెప్పారు. ఎందుకంటే ఆల్రెడీ రాజారెడ్డి మీద కేసు ఫైల్ అయింది, ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు అని పోలీసు వాళ్ళు చెబుతున్నారు. కానీ దానికి సాక్ష్యము ఆయన పోలీస్ స్టేషన్ లో లేడు అనే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అతను ఆయన స్వగృహమైన హైదరాబాద్ కూకట్పల్లిలో వాళ్ళ ఇంటిలోనే జల్సాగా తిరుగుతా ఉన్నాడు భార్యా పిల్లలతో. ఇది కూడా అందరి దగ్గర మా దగ్గర ఉన్నాయి. పోలీస్ వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టడానికి చూస్తా ఉన్నారే కానీ మాకు న్యాయం చేయడానికే ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు ఈ రోజు ఇంత జరిగిన తరువాత బాచిరెడ్డి వీరారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు వాళ్ళ భార్య రాజారెడ్డి భార్య ప్రణతి రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ తక్షణం పోలీస్ స్టేషన్ లేకు వచ్చి సరెండర్ అయిన తరువాతనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళందరూ ఇక్కడ సరెండర్ అయ్యి దాని తర్వాత వాళ్ళు మాకు డబ్బులు ఏ విధంగా ఇస్తారు, ఎలా ఇస్తారు, ఏ ప్రాసెస్ లో ఇస్తారు అనే దానికి సమాధానాలు చెప్పిన తరువాతనే ఇక్కడి నుంచి మేము వెళ్ళము, అంతవరకు మేము వెళ్ళము. ఒకవేళ బలవంతంగా ఎవరైనా ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకొని వెళ్ళాలని చూస్తే ఇక్కడి నుంచి వెళ్ళేది మా శవాలు మాత్రమే. అంతవరకు ఎవరు కూడా వెళ్ళరు, ఎవరు కూడా వెళ్ళరు. మా డిమాండ్లు మాకు పరిష్కారం చేయాలి, గవర్నమెంట్ అయినా పరిష్కారం చేయాలి, పోలీసు వాళ్ళు సహాయం చేయాలి, పోలీసు వాళ్ళు వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ సరెండర్ చేపియాలి, మాకు సమాధానం చెప్పాలి. అంతవరకు ఎవరు ముందుకు వెళ్ళేది లేదు. ఇక్కడ నుంచి.
మంచిర్యాల జిల్లా మందమర్రి పరిధిలో గల నేషనల్ హైవే అరవై మూడు జాతీయ రహదారిలో భూములు కోల్పోయిన పలువురు రైతులకు సరైన న్యాయం జరగడం లేదని అభ్యర్థన మేరకు మరలా సర్వే నిర్వహించడం జరుగుతుందని తహసీల్దార్ సతీష్ కుమార్ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, భూములు కోల్పోయిన వారి అభ్యర్థన మేరకు రజస్వ అధికారి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఇట్టి సర్వేను చేపట్టడం జరుగుతుందని, ఇట్టి సర్వేలో పలువురి ఫోన్లు కలవకుండా ఉండడం లేదని, అందరూ అందుబాటులో ఉండడం లేదని పలు ఫిర్యాదులు వచ్చాయని, ఇట్టి విషయాన్ని గమనించి జాతీయ రహదారి అరవై మూడు కింద భూములు కోల్పోతున్న వారు వారి భూమిని రెవెన్యూ సర్వే చేసే అధికారులకు సహకరించి సర్వే చేసుకోవాల్సిందిగా సూచించారు. వారం రోజుల లోపల సర్వే చేసే సమయంలో సంబంధిత పత్రాలతో మీరు కోల్పోతున్న భూమి వద్ద ఉండగలరని, మీ దగ్గరికి రెవెన్యూ అధికారులు వస్తారని తహసీల్దార్ అన్నారు.
గారు ఆదేశాలు జారీ చేసినారు. ఈ నేషనల్ హైవే సిక్స్టీ త్రీలో ఏవైతే కొన్ని ఉన్నాయో కొన్ని ప్రాబ్లమ్స్ మళ్ళీసారి రైతులకు అందరికి తెలియజేసి మళ్ళీసారి సర్వే చేయాలని చెప్పారు. అట్టి అట్టి సర్వేను రేపటి నుంచి మా రెవెన్యూ సిబ్బంది సర్వేయర్లు రేపు పొద్దున పదింటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు మా సిబ్బంది మన ఫోన్లు చేస్తున్నారు. కొందరు ఫోన్లు పోయినా పోయినా మన పోయినా పోకున్నా కలిసినా కలవకున్నా కానీ ఈ రైతులు గోదావరిఖని, కరీంనగర్, మంచిర్యాల కొందరు ప్లాట్లు కొని తిమ్మాపూర్లో వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు. ఆ ప్లాట్లు ఎవరో మాకు తెలుస్తలేదు. ఒకసారి ఈ సర్వే అంటే అయిన తర్వాత అందుబాటులో లేక అవి చూపించకుంటే మళ్ళీ రైతులకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కావున అందరూ సహకరించి ఒక వారంలో లోపల మా రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ మందమర్రి గారిని కానీ వారి సిబ్బంది కానీ కలిసి మీ సర్వే పూర్తి చేసుకొని అందరూ సహకరించాలని కోరుతున్నాము.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.